దేవరకొండ పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయంలో జ్యేష్ఠ మాసం పౌర్ణమి పురస్కరించుకుని ఉత్సవ విగ్రహాలకు మామిడి పండ్ల రసంతో అభిషేకాలు నిర్వహించారు. శనివారం జరిగిన ఈ కార్యక్రమం ఉదయం తెల్లవారుజామున శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి సుప్రభాతం, విఘ్నేశ్వర పూజ, మామిడి పండ్ల రసం మామిడి పండ్ల రసంతో అభిషేకం, మహిళలతో సామూహిక కుంకుమార్చన, వాసవి మాత పారాయణం, విష్ణు సహస్రనామ యజ్ఞంతో పాటుగా వివిధ కార్యక్రమాలు నిర్వహించి మహాప్రసాదాన్ని అందించారు. ఈ సందర్భంగా పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు చీదెళ్ల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ అమ్మవారికి ఇష్టమైనటువంటి పండ్లు పలహారాలతో పాటుగా ప్రసాదాలను భక్తులు విశేషంగా దేవాలయంకు తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించారని ఆయన తెలిపారు. జ్యేష్ఠ మాసంలో ప్రకృతి అంతా పచ్చదనంతో కూడుకొని పంటలు వేయడానికి రైతులు సిద్ధమవుతారని, పంటలు బాగా పండి వర్షాలు సమృద్ధిగా కురిసి రైతులతో పాటు వ్యాపారాలు పంటలు బాగా పండి వర్షాలు సమృద్ధిగా కురిసి రైతులతో పాటు వ్యాపారాలు కొనసాగాలని అమ్మవారిని కోరుకుంటున్నారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు పానుగంటి మల్లయ్య, అధ్యక్షులు చేదెళ్ల వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి సముద్రాల ప్రభాకర్, కోశాధికారి కొత్త సుబ్బారావు, నీల సంజీవ్ కుమార్, మున్సిపల్ చైర్మన్ అలంపల్లి నరసింహ, కళ్యాణ మండపం అధ్యక్షులు వాసవి వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి గుద్దేటి జంగయ్య, సముద్రాల సహదేవ్, ఇమ్మడి భద్రయ్య, నేలంటి కృష్ణయ్య, లక్ష్మీనారాయణ, గుద్దేటి సత్యం, నీలకు రవికుమార్, గోవిందు కొండయ్య, దొడ్డి వెంకటేశ్వర్లు, సుధాకర్, అశోక్, కర్ణాటి వెంకన్న, కర్ణాటి పురుషోత్తం, సోమ నరేందర్, మిర్యాల శ్రీను, చేదెల శ్రీదేవి, నీల పాండరయ్య తదితరులు పాల్గొన్నారు.
అభిషేకం మన వాసవి మాతకు అభిషేకం
అభిషేకం అభిషేకం
వాసవి నీకు గంధాభిషేకం ఓ వాసవి.
మంచి గంధం తెచ్చామమ్మ ఓ వాసవి, నీకు గంధాభిషేకం ఓ వాసవి.
పుట్టతేన తెచ్చమమ్మ వాసవి.
పుట్టతేనె తెచ్చామమ్మ ఓ వాసవి, నీకు అభిషేకం ఓ వాసవి.
మంచి గంధం తెచ్చమమ్మ ఓ వాసవి, నీకు గంధాభిషేకం ఓ వాసవి.
మంచి గంధం తెచ్చామమ్మ ఓ వాసవి, నీకు గంధాభిషేకం ఓ వాసవి.
అభిషేకం అభిషేకం మన వాసవి మాతకు అభిషేకం.
అభిషేకం అభిషేకం మన వాసవి మాతకు అభిషేకం. అభిషేకం వాసవి మాతకు అభిషేకం.
జై జై మాతా
వాసవి మాత,
సబకి మాతా,
వాసవి మాత,
అపని మాతా.
వాసవి మాతకు
దండాలు తల్లి వాసవి మాతకు దండాలు.
దండాలమ్మ దండాలు తల్లి వాసవి మాతకు దండాలు.
దండాలమ్మ దండాలు.
దండాలు తల్లి వాసవి మాతకు దండాలు. చల్లని చూపుల చక్కని తల్లికి, చల్లని చూపుల చక్కని తల్లికి దండాలమ్మ దండాలు.
రండి. పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో మరి జ్యేష్ఠ మాసంలో ఈ మామిడి పండ్లతో అలంకారం చేసాం. చాలా ఆనందంగా ఉంది. మరి అమ్మవారి ఈ పూజా కార్యక్రమాన్ని ఇంకొక రెండు నిమిషాల్లోనే ప్రారంభం చేస్తున్నాము. దయచేసి వెళుతుందట ముందుగా, కాబట్టి ఓంకారం చేసుకుని తర్వాత కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకున్నాము. ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజా గురు విష్ణు శ్రీ మహాగణాధిపతయే నమః. నగరేశ్వర స్వామికి, నాగేంద్ర స్వామికి, తులసి మాతా.
భవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం.
ధరించి పాశుపతాస్త్రము చేబూని శుంభుని శుంభులదును మాడి వచ్చింది శ్రీ శ్యామలగా మహామంత్రాది దేవతగా లలితా త్రిపురా సుందరిగా దారిద్ర బాధలు తొలగించి పరమానందం కలిగించి ఆర్తత్రాణ పరాయణివే అద్వైతామృతవర్షిణివే ఆదిశంకరా పూజితవే అపర్ణదేవి రావమ్మ. విష్ణు పాదమున జనించి గంగావతారం ఎత్తితివి. భగీరథుడు కొలువంగా భూలోకానికి వచ్చితివి. ఆశుతోషిని మెప్పించి అర్ధ శరీరం దాచితివి. ఆది ప్రకృతి రూపిణిగా దర్శనమిచ్చెను జగదంబ. దక్షిణి
జనియించి సతీదేవిగా చాలించి అష్టాదశ పీఠేశ్వరిగా దర్శనమిచ్చెను జగదంబ. శంఖ చక్రములు ధరించి రాక్షస సంహారం చేసితివి, లోకరక్షణ చేసావు, భక్తుల మదిలో నిలిచావు. పరాభట్టారిక దేవతగా పరమశాంత స్వరూపిణిగా చిరునవ్వులను చిందిస్తూ చెరుకు గడను ధరించితివి. పంచాదశాక్షరి మంత్రాతిగా పరమేశ్వర పరమేశ్వరితో ప్రథమ గణములో కొలువంగా కైలాసంబే పులకించే. సురలు అసరులు అందరును శిరసుని వంచి మృక్కంగా మాణిక్యాల కాంతులతో నీ పాదములో మెరిసినవి. మూలాధార చక్రములో యోగిలకు ఆదీశ్వరి అయి అంకుశాయుధారిణిగా బాసిల్లును శ్రీ జగదంబ. దేవతల శక్తులచే సత్యస్వరూపిణి రూపొంది శంఖనాదము చేసితివి.
సింహవాహినిగా.